జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, ఈరోజు గురు సందేశంలో ఒక అద్భుతమైనటువంటి ప్రశ్నకు సమాధానాన్ని అందించబోతున్నాను. ఆ ప్రశ్నను పంపించినటువంటి వ్యక్తి గోపాలసింగ్ గారు. ప్రశ్న ఏమిటంటే, ధ్యానం ద్వారా, ఆధ్యాత్మిక మార్గం ద్వారా విధివ్రాతను మార్చుకోవచ్చా? బ్రహ్మరాతను మార్చుకోవచ్చా? అది సాధ్యమవుతుందా? చాలామంది ఏమంటారంటే, బ్రహ్మ రాసినటువంటి రాతను మార్చుకోలేము అంటారు. మరి మీ జీవితాన్ని గురించి నేను విశ్లేషించుకున్నప్పుడు నాకు తెలిసినటువంటి నగ్న సత్యం ఏంటంటే, మీరు జబ్బులతో జీవితాన్ని ప్రారంభించారు, జబ్బుల నుండి సమూలంగా బయటపడ్డారు, ప్రపంచానికి ఆ విషయాన్ని ప్రయోగపూర్వకంగా నిరూపిస్తున్నారు. మీరు ఎలా జబ్బులు తొలగించుకున్నారు, ఎలా రాతను మార్చుకున్నారు, మీరు అందించేటటువంటి సమాచారాన్ని మా జీవితాలకు అన్వయించుకునేటట్లయితే మా తలరాత కూడా మారుతాయి కదా, మా బ్రహ్మరాత కూడా మారుద్ది కదా. దాని గురించి స్పష్టంగా తెలియజేయండి అని చెప్పి గోపాలసింగ్ గారు పంపించినటువంటి ఆ ప్రశ్నకు ఈరోజు నేను సమాధానం ఇస్తున్నాను. మానవ జీవితం ఎలా మొదలవుతుంది? ఒక విత్తనంతో మొదలవుతుంది. ఆ విత్తనంలో ఏముంటాయి? సంస్కారాలు ఉంటాయి. ఏముంటాయి? సంస్కారాలు ఉంటాయి. సంస్కారాలు అంటే ఏమిటి? కర్మలు. ఆ కర్మలను మనకెవరిచ్చారు? తల్లిదండ్రి ఇచ్చారు. తల్లి యొక్క అనుభవాలు కర్మలుగా ఆ విత్తనంలో ఉన్నాయి. తండ్రి యొక్క అనుభవాలు కర్మలుగా ఆ విత్తనంలో ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, విధివ్రాత అంటే ఏమిటి? బ్రహ్మరాత అంటే ఏమిటి? నొసటి వ్రాత అంటే ఏమిటి? ఇదంతా తల్లిదండ్రులు మనకు రాసినటువంటి రాతే కదా. విధివ్రాత, నొసటి రాత, బ్రహ్మరాత, తలరాత ఎక్కడ రాస్తాడు చెప్పండి? బ్రహ్మదేవుడికి ఎన్ని చేతులు ఉన్నాయి? యంత్రాంగం ఏమన్నా ఉందా? అదే బ్రహ్మదేవుడు ఒకానొక సందర్భంలో ఒక మాట చెప్పాడు, నేను విధివ్రాతను లిఖించగలనే కానీ దాన్ని మార్చడం నాకు చేత కాదన్నాడు. మీరు ఆధ్యాత్మిక మార్గాన్ని ఎన్నుకొని ఆ మార్గంలో పరిణతి చెందగలిగితే మీ నొసటి రాత మారుతుంది అన్నాడు. ఆ ఫార్ములానే మన జీవితానికి అప్లై చేసుకుందాం. నేను ఈ మార్గంలోకి ప్రవేశించక ముందు అన్ని విధాల బలహీనంగా ఉన్నాను.
నేను ఇంతకాలం బ్రతుకుతానని చెప్పి ఊహించలేదు, విశ్వసించలేదు కూడా. కానీ ఇంతకాలం బ్రతికాను, క్రొత్త జీవితాన్ని పొందాను. నేను పొందినటువంటి అనుభూతిని, అనుభవాన్ని ప్రపంచానికి అందిస్తున్నాను. ఇందులో ఎటువంటి అబద్ధం లేదు, వక్రీకరించడం ఏమీ లేదు. ఉన్నదానిని ఉన్నట్లుగా మీకు తెలియజేస్తున్నాను. అయితే మనకు తలరాత ఎవరు రాస్తున్నారు? అమ్మా నాన్న రాస్తున్నారు. ఇప్పుడు వినండి జాగ్రత్తగా. భార్యాభర్త కానీ తల్లిదండ్రులు కానీ ఇద్దరు కూడా చెడు సంస్కారాలతో జీవితాన్ని కొనసాగించారనుకోండి, బిడ్డలకు ఎటువంటి సంస్కారాలను అందిస్తారు? వాళ్ళు ఉత్తమ సంస్కారాలతో జీవించారనుకోండి, వాళ్ళు బిడ్డలకు ఎటువంటి సంస్కారాలను అందిస్తారు? చెడు సంస్కారాలతో జీవిస్తే చెడు రాత, ఉత్తమ సంస్కారాలతో జీవిస్తే ఉన్నతమైనటువంటి రాత. ఈ రాత ఎవరు రాశారు? తల్లిదండ్రులు రాశారు. తల్లిదండ్రుల యొక్క ప్రతిరూపమే బిడ్డలు. ఈ బిడ్డల యొక్క ప్రతిరూపమే భవిష్యత్తులో వారికి జన్మించబోయేటటువంటి బిడ్డలు. ఇది కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. తండ్రిలో కొడుకుంటాడు. ఈ కొడుకు పెద్దోడై తనకు ప్రతిరూపంగా కొడుకు జన్మనిస్తాడు. అంటే సంస్కారాలు ఏమవుతున్నాయి? కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయి. ఇక అసలు విషయానికి వద్దాం. ఒక వ్యక్తి దేహంలో చెడు సంస్కారాలు ఉన్నాయనుకోండి, అతని జీవితం ఎలా ఉంటుంది? సమస్యాత్మకంగా ఉంటుంది, ఒత్తిడిగా ఉంటుంది, అలజడిగా ఉంటుంది, అశాంతిగా ఉంటుంది, అసంతృప్తిగా కూడా ఉంటుంది. అతడు చెడు వైపుకు ఆకర్షింపబడతాడు. చెడు ఆలోచనలు వస్తాయి, చెడు మాటలు మాట్లాడతాడు, చెడు కర్మ ఫలం సంక్రమిస్తుంది. ఆ చెడు కర్మ ఫలం మరొక చెడు కర్మకు బీజమవుతుంది కదా. ఈ విధంగా సంస్కారాల మోతాదు ఏమవుద్ది? పెరుగుతూ ఉంటుంది. సంస్కారాల మోతాదు పెరగటం వల్ల మనోభారం పెరుగుతుంది కదా. మనోభారం పెరిగినందువల్ల శరీరం బలహీనపడుతుంది కదా. అదే ఉత్తమ సంస్కారాలుంటే జీవితం ఉన్నతంగా ఉంటుంది, మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి, మంచి మాటలు మాట్లాడతారు, ఉత్తమ కర్మలు చేస్తారు, ఉత్తమ కర్మ ఫలం వస్తుంది. ఆ ఉత్తమ కర్మ ఫలం మరొక ఉత్తమ కర్మకు బీజం అవుతుంది కదా. అయితే నేను మరొక విషయం చెప్తున్నాను. ఉత్తమ సంస్కారాలు ఏర్పడటం చాలా సులభం. అవి జీవితాంతం ఉండటం చాలా కష్టం. ఉత్తమ సంస్కారాలతో జీవితం ప్రారంభమైనప్పటికీ చుట్టూ కలుషితమైనటువంటి వాతావరణం ఉంది కాబట్టి ఆ కలుషితం అంతరంగంలోకి ప్రవేశించి ఉత్తమ సంస్కారాలను కూడా చెడు సంస్కారాలుగా మారుస్తుంది కదా. ఇవాళ పిల్లల యొక్క పెంపకం ఎలా ఉంది? విద్యా విధానం ఎలా ఉంది? సామాజిక పరిస్థితులు ఎలా ఉన్నాయి? చుట్టూ ఉన్నటువంటి పరిసరాలన్నీ కూడా పూర్తిగా కలుషితం అయ్యాయి కదా. ఇటువంటి స్థితిలో ఒక వ్యక్తి ఉన్నతంగా జీవించాలనేటటువంటి భావన బలీయంగా ఉన్నప్పటికీ అది సాధ్యం కాదు. మరి పరిష్కారం ఏమిటి? దీని గురించి ఆలోచిద్దాం. తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఉత్తమ సంస్కారాలను ఇవ్వవచ్చు, చెడు సంస్కారాలను కూడా ఇవ్వవచ్చు. మనిషిలో ఉన్నటువంటి బలహీనత ఏంటంటే చెడు ఉండకూడదు, మంచి మాత్రమే ఉండాలి అనేటటువంటి భావంతో చెడును వ్యతిరేకిస్తూ ఉంటాడు, మంచి కోసం ఆరాటపడుతూ ఉంటాడు, ఆశిస్తూ ఉంటాడు. మనం దేన్నైతే వ్యతిరేకిస్తామో అది లోతుగా బలపడుతుంది కదా. మనం దేన్నైతే కోరుకుంటామో అది లభించదు కదా. సరే, మీకు మరొక విషయం చెప్తున్నాను. మనకు మంచి జరిగిందనుకోండి, ఆ మంచి వెనుక తప్పనిసరిగా చెడు ఉంటుంది కదా. చెడు జరిగిందనుకోండి, ఆ చెడు వెనుక తప్పనిసరిగా మంచి ఉంటుంది కదా. ఈ మంచి చెడులు రెండు కూడా ఎక్కడి నుంచి వచ్చాయి? మనసు కలపలను కదా. చెడు బయటకు కనిపిస్తుందంటే దాని వెనుక మంచి ఉంటుంది కదా. మంచి బయటకు కనిపిస్తుందంటే దాని వెనుక చెడు ఉంటుంది కదా. మంచి చెడు రెండు కూడా మనసు కలపనలే కదా, ద్వంద్వాలే కదా. సరే, ఒక విషయం చెప్పండి, మనసు వాస్తవమా, సత్యమా లేక మాయా? మనసు మాయ, అది తాత్కాలికమైంది, చంచలమైంది, సంకల్ప వికల్పాలతో కూడి ఉంటుంది, ద్వంద్వాలతో కూడి ఉంటుంది. అది శాశ్వతం కానే కాదు. ఇప్పుడు చెడుందనుకోండి, మరికొంతకాలానికి అది మంచిగా రూపాంతరం చెందుతుంది. ఇప్పుడు మంచి ఉందనుకోండి, అది మరికొంతకాలానికి చెడుగా రూపాంతరం చెందుతుంది. చెడు తాత్కాలికమే, మంచి కూడా తాత్కాలికమే కదా. ఎవరైతే జ్ఞానపరంగా పరిణతి చెందుతారో ఎవరైతే జ్ఞానపరంగా పరిణతి చెందుతారో అటువంటి వ్యక్తులు మంచికి చెడుకి అతీతమైనటువంటి స్థాయికి వెళతారు. ఒకసారి చూడండి, కర్మలకు అతీతంగా ఉండాలి, మనసుకు అతీతంగా ఉండాలి, జీవుడికి అతీతంగా ఉండాలి, జీవితానికి అతీతంగా ఉండాలి, ప్రపంచానికి అతీతంగా ఉండాలి.
మనం ఎప్పుడైతే అతీతంగా ఉంటామో జీవితాన్ని స్వాధీనం చేసుకోవచ్చు, కర్మలను స్వాధీనం చేసుకోవచ్చు, జీవుణ్ణి స్వాధీనం చేసుకోవచ్చు, జీవితాన్ని కూడా స్వాధీనం చేసుకోవచ్చు, మనసును కూడా స్వాధీనం చేసుకోవచ్చు. అటువంటి స్థితిలో జన్మ జన్మలుగా పేరుకున్నటువంటి సంస్కారాల మాలిన్యం సమూలంగా దగ్ధమవుతుంది. చెడు సంస్కారాలు అనబడేటటువంటి కలుపు మొక్కలు పోతాయి. ఉత్తమ సంస్కారాలు అనబడేటటువంటి మంచి మొక్కలు పోతాయి, పంట పోతుంది. ఇవేమో కలుపు మొక్కలు, అదేమో పంట. కలుపు మొక్కలు ఏపుగా పెరుగుతున్నాయి అనుకోండి, పంట బలహీనం అవుతుంది. కలుపు మొక్కలు మొత్తం తీసేసామనుకోండి, పంట అద్భుతంగా పెరుగుతుంది కదా, పంట అద్భుతంగా చేతికి వస్తుంది కదా. కాబట్టి ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే అది ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చూపుతుంది, ప్రతి సమస్యకు మూల కారణాన్ని తెలియజేస్తుంది. మూల కారణం తెలిసిందనుకోండి, దాన్ని సమూలంగా దగ్ధం గావించగలిగితే ఇక ప్రభావం ఉండదు కదా. మూల కారణం అలాగే ఉండి ప్రభావాన్ని మార్చినప్పటికీ మరలా తిరిగి ప్రభావం ఏర్పడే అవకాశం ఉంటుంది కదా. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు ఏదో ఒక దీర్ఘకాలికమైనటువంటి జబ్బు సంభవించింది అనుకోండి, ఆ జబ్బు సంభవించడానికి మూల కారణం భౌతిక శరీరం కాదే, అంతరంగంలో ఉన్నటువంటి సంస్కారాలు కదా. చెడు సంస్కారాలు ఎక్కువగా ఉండి చెడు గురించి ఆలోచిస్తూ ఉండటం వల్ల, చెడుకు ఆకర్షింపబడటం వల్ల ఆ జబ్బు వచ్చింది. మనం జబ్బుని ఆపరేషన్ ద్వారా నయం చేయాలి అనుకొని భౌతిక శరీరానికి చికిత్సను అందిస్తాం. అది తాత్కాలికం మరియు పాక్షికం. అలా కాకుండా మూల కారణం ఎక్కడుంది? ఆ మూల కారణాన్ని గురించి కనుక పరిశోధన చేసేటట్లయితే, మూల కారణాన్ని సమూలంగా తొలగించేటట్లయితే ఇక ప్రభావానికి అవకాశం లేదు కదా. ఆలోచించండి. కాబట్టి మూల కారణం మీద దృష్టిని కేంద్రీకరించేటట్లయితే సమూల శాశ్వత పరిష్కారం అవుతుంది. కేవలం ఉపరితలంలో తాత్కాలికంగా భౌతిక శరీరానికి చిట్కాలు వేసేటట్లయితే అది సమూల శాశ్వత పరిష్కారం కానే కాదు. నేను అన్ని రకాల నెగిటివ్స్ మొత్తాన్ని చవి చూశాను. నా జీవితం పూర్తిగా నెగిటివ్తో ప్రారంభమైంది. నెగిటివ్లో ఉన్నటువంటి ప్రమాదాన్ని గుర్తించాను.
పాజిటివ్లో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని గుర్తించాను. నెగటివ్ను తొలగించుకునే ప్రయత్నం చేశాను. పాజిటివ్ను పెంపొందించుకునే ప్రయత్నం చేశాను. ఆ పాజిటివ్ కూడా బంధం అనేటటువంటి విషయం నాకు అవగాహన అయింది. అందువల్ల చెడుకు కృంగిపోయేది లేదు, మంచికి పొంగిపోయేది లేదు. ఏదో జరిగిందని చెప్పి బాధపడద్దు, ఏదో జరగలేదని చెప్పి ఇబ్బంది పడద్దు. జరిగింది మాయే, జరగకూడనిది కూడా మాయే. అంతా మాయ అనుకున్నప్పుడు, వాటిని వదిలేస్తున్నప్పుడు నీ అంతరంగం ఖాళీ అవుతుంది కదా. ఇవాళ సమాజం మొత్తం ఎలా ఉందంటే సైన్సు సాంకేతిక పరిజ్ఞానంతో మనుషులంతా సుఖానికి అలవాటు పడి సుఖాన్ని ఆనందంగా భ్రమించి ఆ ఊబిలో పడిపోయి బయటపడలేకపోతున్నారు. కుటుంబాలు మొత్తం కుళ్ళిపోతున్నాయి. భార్యాభర్తల సంబంధం కూడా సరిగా ఉండటం లేదు. జీవితాన్ని గురించి అవగాహన కలగటం లేదు. ఎప్పుడైతే జీవితాన్ని గురించి అవగాహన లేదో మనిషి భగవంతుడి గురించి ఆలోచిస్తాడు. భగవంతుడి యొక్క అండ కోసం ఆరాటపడుతూ ఉంటాడు. భగవంతుడి ద్వారా సమస్యలు పరిష్కారం కావాలనుకుంటాడు. ఆ భగవంతుడు బాహ్యంగా వెతుక్కుంటాడు. కానీ జీవితాన్ని గురించి లోతుగా అధ్యయనం చేసినటువంటి పరిపూర్ణ జ్ఞానం ఏం చేస్తాడంటే అంతరంగంలోనే భగవంతుడున్నాడు, అంతరంగంలోనే ప్రేమ ఉంది, అంతరంగంలోనే దివ్యత్వం ఉంది, అంతరంగంలోనే ఆనందం ఉంది, అంతరంగమే గురువు అనుకుంటాడు. నీ అంతరంగంలో చెడు ఉంది కాబట్టి చెడు జరుగుతుంది, మంచింది కాబట్టి మంచి జరుగుతుంది. లోపల చెడు ఉంటే బయట మంచి కనిపించదు, లోపల మంచి ఉంటే బయట చెడు కనిపించదు. ఎన్ని సంఘటనలు జరిగినా చూసేటటువంటి వ్యక్తులు వేరు వేరు సంస్కారాలతో ఉంటారు కాబట్టి వాళ్ళ సంస్కారాల ప్రభావాన్ని బట్టి ఆ సంఘటన కనపడుతుంది. ఒక సంఘటన జరిగింది, పది మంది చూశారు, పది మంది పది రకాలుగా ఎందుకు స్పందిస్తున్నారంటే వారి వారి సంస్కారాల స్వభావాన్ని బట్టి వాళ్ళు స్పందిస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి దాని గురించి సశాస్త్రీయ పందాల అవగాహన గావించుకొని సాంకేతిక పరంగా దాని గురించి లోతుగా విశ్లేషించుకొని జీవితానికి అన్వయించుకోగలిగితే తప్పనిసరిగా కర్మలు కూడా కరిగిపోతాయి. తల్లిదండ్రులు చెడు కర్మలు ఇచ్చినప్పటికీ వాటిని ఉత్తమ కర్మలుగా మార్చుకోవచ్చు. వాళ్ళు ఉత్తమ కర్మలను ఇచ్చినప్పటికీ ఆ బంధాలను తొలగించుకొని పరిపూర్ణ స్థితికి వెళ్ళొచ్చు. దానికి జ్ఞానం కావాలి, ధ్యానం కావాలి.
జ్ఞానం లేకుండా ధ్యానానికి వెళ్ళకూడదు. జ్ఞానం ద్వారా ధ్యానానికి వెళ్ళేటట్లయితే సత్ఫలితం వస్తుంది. జ్ఞానం లేకుండా ధ్యానానికి వెళ్ళేటట్లయితే దుష్ఫలితం వస్తుంది. ఇవాళ చాలామంది సమస్యల పరిష్కారం కోసం, రుగ్మతల నివారణ కోసం ఆధ్యాత్మిక మార్గాన్ని ఆశ్రయిస్తున్నారు. కానీ మెంటల్ ప్రిపరేషన్ ఉండలేదుగా. మెంటల్ ప్రిపరేషన్ లేకుండా మెడిటేషన్ కూర్చుంటే ఏమవుద్ది? మెంటల్ ప్రిపరేషన్తో మెడిటేషన్ కూర్చుంటే ఏమవుద్ది? ఒక సింపుల్ టెక్నిక్ చెప్తాను. కళ్ళు మూసుకొని సాధన కొనసాగిస్తున్నప్పుడు చెడు ఆలోచనలు వచ్చాయనుకోండి, ఆ చెడుని మంచిగా భావిస్తే ఎలా ఉంటుంది? మంచి ఆలోచనలు వచ్చాయనుకోండి, అందులో ఉన్నటువంటి చెడును గుర్తించగలిగితే ఎలా ఉంటుంది? మంచికి పొంగిపోకుండా చెడుకి కృంగిపోకుండా ఉంటే మనసు సమత్వంలో సమతుల్యంలో ఉంటుంది కదా. ఇంకొక విషయం చెప్తున్నాను. తమోగుణాన్ని ఛేదించుకోవాలి, రజోగుణాన్ని కరిగించుకోవాలి, సత్వగుణాన్ని దాటాలి, గుణాతీత స్థితికి వెళ్ళాలి. గుణాతీత స్థితి నుండి దైనందిన కార్యక్రమం పాల్గొంటూ ఉండాలి. మనకి తమోగుణం భగవంతుడే, రజోగుణం భగవంతుడే, సత్వగుణం భగవంతుడే, కర్మలు కూడా భగవంతుడే, జీవభావం భగవంతుడే, అహంకారం భగవంతుడే, సంస్కారాలు కూడా భగవంతుడే, జీవితమే భగవంతుడు అనుకోవాలి. ఎప్పుడైతే ఈ భావన కలుగుతుందో నువ్వు చెడుకి కృంగిపోయేది లేదు, మంచికి పొంగిపోయేది లేదు, రెంటిని సమానంగా స్వీకరిస్తావు, అద్భుతమైన ఫలితం వస్తుంది. నేను గత మూడున్నర దశాబ్దాలుగా దీని గురించి లోతైనటువంటి కసరత్తు చేశాను, సత్ఫలితాన్ని పొందాను, నా అనుభవసారాన్ని ప్రపంచానికి అందించేటటువంటి స్థాయికి ఎదిగాను. వయసు మళ్ళుతున్నప్పటికీ శరీరంలో పటుత్వం తగ్గలేదంటే అందుకు మూల కారణం ఏంటి? అనుసరించేటటువంటి విధానం శాస్త్రీయ పంధాల ఉంది. అశాస్త్రీయ విధానాలను ఆచరించారనుకోండి, సత్ఫలితం రాకపోగా దుష్ఫలితం వచ్చి ఆ మార్గానికి కళంకం ఏర్పడుతుంది కదా. కాబట్టి మార్గంలోకి ప్రవేశించడం ముఖ్యం కాదు, ఆ మార్గంలో జీవితాంతం కొనసాగలగాలి, సత్ఫలితం పొందాలి, ప్రపంచానికి ఆ ఫలితాన్ని చూపించగలగాలి, ప్రపంచం చేత అభినందించబడాలి. అదే మానవ జీవిత పరమార్థం. కాబట్టి బిడ్డలారా, మీరందరూ కూడా ఆ దిశగా కొనసాగండి. గోపాల్ సింగ్ గారు ఆ ప్రశ్న వేయటం తన కోసం కాదు, అటువంటి ప్రశ్నలు చాలామందికి వస్తూనే ఉన్నాయి. జీవితాన్ని గురించి అవగాహనతో జీవించడం వేరు, అవగాహన లేకుండా జీవితాన్ని కొనసాగించడం వేరు. అవగాహన లేకుండా కొనసాగిస్తే మాత్రం తప్పనిసరిగా నష్టపోతారు. అవగాహనతో జీవితాన్ని కొనసాగిస్తే మాత్రం తప్పనిసరిగా లబ్ధి పొందుతారు. మీరు ఆ దిశగా జీవిత ప్రణాళికలు రూపొందించుకుని ముందుకు సాగాలని, సద్గురు మార్గదర్శకత్వం మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలని మనసావాచ్య కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.